ఆ అమ్మాయికి తన నాన్న ఇచ్చిన ధైర్యం అంతా ఇంతా కాదు. ఆ ధైర్యంతోనే ఏదైనా సాధించొచ్చనే నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే చిన్ననాడే విల్లు ఎక్కుపెట్టింది ఆ అమ్మాయి. కుమార్తె ప్రతిభను గుర్తించి ఆర్చరీ శిక్షణ కోసం ఏకంగా పట్టణానికే వలసొచ్చాడు ఆ తండ్రి. కుటుంబ ప్రోత్సాహం, నిరంతర సాధనతో గురిపెట్టిన ప్రతిసారి పతకాన్ని కొల్లగొడుతుంది. ఇంతకీ ఎవరా క్రీడాకారిణి? తన క్రీడా ప్రయాణమేంటో మీరు చూడండి.
ధనుర్విద్యలో ప్రావీణ్యం పొందాలంటే మాటలు కాదు, ఈ క్రీడలో లక్ష్యాన్ని ఛేదించాలంటే ఏకాగ్రత చాలా అవసరం. ఎంతో ఓర్పు, నేర్పు ఉంటే తప్ప ఈ క్రీడలో పతకాలు సాధించలేరు. అలాంటి క్లిష్టతరమైన ఆర్చరీలో పతకాల పంట పండిస్తోంది ఈ యువతి. ఆర్చరీ క్రీడను ఇష్టంగా ఎంచుకున్న యుక్తశ్రీ రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో రాణిస్తోంది. జాతీయ జూనియర్ అండర్ సెవెంటీన్ విభాగంలో ఛాంపియన్గా నిలిచింది. విజయవాడకు చెందిన కొండపావులూరి సాయి వెంకటగిరి, ఝాన్సీ లక్ష్మీ దంపతుల పెద్ద కుమార్తె యుక్తశ్రీ. తండ్రి వ్యాపారి కాగా తల్లి హైకోర్టు న్యాయవాది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ యువతి క్రీడాశక్తిని గమనించిన తల్లిదండ్రులు నగరంలోని వోల్గా ఆర్చరీ అకాడమీలో శిక్షణ కొరకు చేర్పించారు. తమ ఊరిలో ఉంటే కుమార్తె ఆర్చరీలో రాణించడానికి న్యాయం చేయలేమని భావించిన తల్లిదండ్రులు రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడకు వలస వచ్చారు.
నేను సబ్ జూనియర్ నేషనల్ ఛాంపియన్షిప్లో ఛాంపియన్ని అండ్ నాకు ranking gold medal and also team bronze medal కూడా ఉంది. ప్రెషర్ ఉంటుంది, అది జస్ట్ మనకి మనం కాన్ఫిడెన్స్ తీసుకోవడం. మా కోచ్ వెనకాల ఉంటాడు, తను నాకు హెల్ప్ చేస్తారు. ఆ ప్రెషర్ అంతా మెడిటేషన్ చేస్తాము రోజు. అండ్ ఆల్సో మా ట్రైనింగ్కి, మా ఫిట్నెస్, మా కార్డియో అన్నీ హెల్ప్ అవుతాయి టోర్నమెంట్కి వెళ్ళేసరికి. ప్రెషర్ ఉంటుంది, వేరే వాళ్ళని మనం బీట్ చేయాలి అని చెప్పి జస్ట్ మనతో మనం ఫైట్ చేస్తూ దాన్ని ఓవర్కమ్ చేయడమే. సమ్మర్ క్యాంప్లో ఆర్చరీ ట్రై చేశాను టూ థౌజండ్ నైన్టీన్లో. దాని తర్వాత నాకు నచ్చి మంచి ఫీల్ వచ్చింది. తర్వాత పేరెంట్స్ని కన్విన్స్ చేసి ట్వంటీ ట్వంటీ వన్లో జాయిన్ అయిపోయాను ఆర్చరీ. కష్టం అనిపించింది ఫైనాన్షియల్గా కూడా డాడీ మమ్మీ చాలా కష్టపడ్డారు జాయిన్ చేయడానికి. రిస్క్ తీసుకుని నన్ను నమ్మి జాయిన్ చేశారు. సో నేను వాళ్ళకి రిగ్రెట్ ఉంచకుండా నా పర్ఫార్మెన్స్, నా బెస్ట్ నేను ఇస్తూ ఉంటాను.
అలా సాధన ప్రారంభించిన యుక్తశ్రీ ఏడాదికే జిల్లా సబ్ జూనియర్ పోటీల్లో రజత పతకం సాధించింది. తర్వాత రాష్ట్రస్థాయి పోటీల్లో కూడా రజత పతకం సాధించి జాతీయ పోటీలకు ఎంపికైంది. రెండు వేల ఇరవై రెండు మేలో రాజమండ్రిలో జరిగిన under fourteen mini national archery ఛాంపియన్షిప్లో బంగారు పతకం సాధించింది. అదే ఏడాది డిసెంబర్లో మహారాష్ట్ర పంచగనిలో జరిగిన జాతీయ సిబిఎస్ఈ పోటీల్లో కాంస్య పతకం సాధించింది ఈ యువతి.
Archery maximum it's a mental game. Like మనం ఎంత ఫిజికల్ ఉన్నా, ఎంత స్ట్రెంగ్త్ ఉండి ఎంత మంచి షూటింగ్ ఉన్నా మన మైండ్ వాడకపోతే అసలు వర్కౌట్ అవ్వదు. సో అక్కడ మనకి ఎల్లో చూసి కొట్టాలనిపిస్తుంది, దాన్ని ఆపుకోవాలి, దాన్ని చాలా కంట్రోల్ చేయాలి, చాలా ఉంటుంది. మైండ్ గేమ్, మైండ్తో గేమ్ చాలా ఆడాలి. మొన్న నే నేషనల్స్లో నాకు ఉన్న నాలుగే మెడల్స్, ఒకటి మూడు మెడల్స్ ఒకే టోర్నమెంట్ నుంచి. Sub junior is my peak point, నేను అక్కడి నుంచి పికప్ అయ్యాను, అది నాకు టర్న్ ఓవర్ ఇచ్చింది. అంతకుముందు జూనియర్ నేషనల్స్ ఆడాను, సీనియర్ నేషనల్స్ ఆడాము. యా దాని ముందు కూడా ఒక సబ్ జూనియర్ ఆడాను, బట్ నేను అప్పటికి న్యూ జాయినింగ్ అప్పుడు. సో నాకు అంత ఫామ్ లేదు, ప్లాన్ లేదు, ఏం లేదు. బట్ ఈ సబ్ జూనియర్కి ఒక పర్టికులర్ ప్లాన్తో మంచి ఫామ్తో వెళ్ళాము, అదే రిజల్ట్ చూపించింది.
గత ఏడాది డిసెంబర్లో పశ్చిమ బెంగాల్లోని బోల్పూర్లో జరిగిన మహిళల నేషనల్ ఆర్చరీ టోర్నమెంట్లలో అండర్ సెవెంటీన్ విభాగంలో బంగారు పతకం సాధించింది యుక్తశ్రీ. ఈ విజయం వెనుక తన సుదీర్ఘమైన పట్టుదల, తపన దాగి ఉంది. అదే ఉత్తేజంతో ఈ ఏడాది జనవరిలో రాయ్పూర్లో జరిగిన జాతీయ సబ్ జూనియర్ అండర్ ఎయిటీన్ పోటీల్లో అద్భుతమైన ప్రతిభ కనబరిచి ఏకంగా మూడు పతకాలు సాధించింది.
డైట్ అనేది మనకి ఫిట్నెస్ మన బాడీ బట్టే ఉంటుంది, అదేం అంతగా పట్టించుకోను. ఇప్పుడు కూడా అంతే, మన అపోనెంట్ గురించి పట్టించుకోకుండా మన బెస్ట్ మనం ఇచ్చినప్పుడే మనం ఏదైనా చేయగలం. అపోనెంట్ బట్టి ఆడితే అక్కడే మనం ఒక స్టెప్ వెనక్కి వచ్చేసినట్టు అయిపోతుంది. స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి దేనికైనా. సో ఒలింపిక్స్ కూడా నాకు గోల్, అది నా ఫైనల్ గోల్. బట్ దాన్ని నేను రీచ్ అవ్వడానికి అన్ని స్టెప్స్ పాస్ అయ్యాక వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ నేను ఈ స్టెప్స్ని క్రాస్ చేయాలి. సో నేను ఫస్ట్ వీటికి హార్డ్ వర్క్ చేస్తే that will show in the final thing. ఇప్పటికైతే upcoming youth world championship next year జరుగుతుంది. నాకు నెక్స్ట్ ప్లాన్ అయితే అదే, దానిలో పార్టిసిపేట్ చేయాలి. I want to represent India in there. Andhra Pradesh నుంచి నేను ఇండియా టీమ్కి సెలెక్ట్ అయ్యి అండ్ then అక్కడికి అప్పుడు మళ్ళీ ప్లాన్ చేంజ్ అవుతుంది.
లక్ష్య ఛేదన కోసం రోజుకు ఆరు నుంచి ఏడు గంటల పాటు ఆర్చరీ సాధన చేస్తోంది యుక్తశ్రీ. స్థానిక ఓల్గా ఆర్చరీ అకాడమీలో ఏపీ ఆర్చరీ సంఘం ప్రధాన కార్యదర్శి కోచ్ సత్యనారాయణ పర్యవేక్షణలో ఈ అమ్మాయి శిక్షణ తీసుకుంటోంది. తోటి క్రీడాకారిణులతో కలిసి టీం విభాగంలోనూ యుక్తశ్రీ పలు టోర్నమెంట్లలో రాణిస్తోంది. ఆమె విజయాల వెనుక కోచ్తో పాటు తల్లిదండ్రుల పాత్ర ఎంతో ఉంది. తన కుమార్తె పట్టుదల ముందు సొంత ఊరిని వదులుకుని రావడం చాలా చిన్న విషయంలా అనిపించిందని చెబుతున్నారు యుక్తశ్రీ తల్లిదండ్రులు.
గేమ్ మీద ఇంట్రెస్ట్తో నేను గేమ్ ఆడతాను ఆడతానని చెప్పి రెండు సంవత్సరాల పాటు అడిగితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం ఫ్యామిలీ. తను ఇంట్రెస్ట్ చూపించింది కాబట్టి తనకి తగ్గట్టుగానే ముందుకెళ్తుందిగా. Forty years sub junior champion, medalist, ఒలింపిక్స్కి వెళ్ళాలంటుంది. అది దూరం అయినా తీసుకెళ్తాం, ఇబ్బంది లేదు. మా వైపు మా సహకారం మేము ఇస్తాం.
ప్రస్తుతం పదో తరగతి చదువుతున్న యుక్తశ్రీ రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటూ అనేక పతకాలు సాధిస్తోంది. ఈ ఏడాది మార్చిలో చెన్నైలో నిర్వహిస్తున్న సౌత్ జోన్ ఖేలో ఇండియా పోటీలో ఛాంపియన్షిప్ సాధించింది. తాజాగా మే నెలలో ఢిల్లీలో నిర్వహించిన ఫైనల్ ఎన్ఆర్ఏటీ పోటీల్లో వెండి పతకం సొంతం చేసుకుంది. అయితే ఆటలో ఉన్నత స్థాయికి ఎదగాలన్న తనకున్న ఆసక్తే ఈ విజయాలకు కారణమని చెబుతున్నారు కోచ్ సత్యనారాయణ.
ఇండియా నెంబర్ వన్గా ఎంపిక అవడమే కాకుండా మంచి జాతీయ స్థాయిలో పేరు ప్రతిష్టల్ని వ్యక్తిగతంగాను ఆంధ్రప్రదేశ్కి సంపాదించింది. అంతర్జాతీయ స్థాయిలో రాణించడం కోసం ఇండియాలో టాప్ వన్ ఆర్చర్గా గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు జరిగిన నేషనల్ ర్యాంకింగ్ ఆర్చరీ టోర్నమెంట్లో కూడా ఇవాళ సెకండ్ ర్యాంకులో ఉంది భారతదేశంలో. తన ర్యాంకును పడిపోకుండా కాపాడుకుంటూ ఇటీవలే మార్చిలో జరిగిన కొరియాలో ఆర్చరీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కొరియాలో ప్రపంచంలో మేటి ఒలింపిక్ మెడలిస్టు కిమ్ ఆర్చరీ కోచ్ కొరియా దగ్గర వన్ వీక్ శిక్షణ పొంది వచ్చింది. ప్రస్తుతం రాబోయే రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్కి సన్నద్ధమవుతుంది.
మన రాష్ట్రంలో ఆర్చరీకి ఇప్పుడిప్పుడే ఆదరణ పెరుగుతోందని, ఉత్తరాదితో పోల్చి చూస్తే దక్షిణాదిలో మరింత ఆదరణ పెరగాల్సిన అవసరం ఉందంటోంది యుక్తశ్రీ. మన దేశంలో విలువిద్యకు ఉండే ఆదరణ వేరని, క్రీడాకారులు విజయాలు సాధించినప్పుడు తగిన ప్రోత్సాహం అవసరమని చెబుతోంది. యూత్ వరల్డ్ కప్ లో సత్తా చాటడమే తన ముందున్న కర్తవ్యమంటున్న యుక్తశ్రీ ఎప్పటికైనా ఒలింపిక్స్ లో పతకం సాధించాలనేది లక్ష్యమని చెబుతోంది. ఆర్చరీలో యుక్తశ్రీ విజయ ప్రస్థానం అద్భుతం. అలాగే ఇష్టం లేని రంగాలను పిల్లలపై బలవంతంగా రుద్దకుండా వారికి ఏ రంగంలో ఆసక్తి ఉందో గమనించి ప్రోత్సహించాలి. అప్పుడే ఎంతో మంది యుక్తశ్రీలు తయారవుతారు. అందుకు ఈ అమ్మాయి కథే ఉదాహరణ.